పూర్వదినాల్లో ఆ అంటే అమ్మ అనేవారు, ఇప్పుడు ఆ అంటే అమలాపురం అంటున్నారు. ఎందుకోసం? రాశాడు ఎవడో ఆ సాహిత్యం సినిమా పాటల్లో. ఇప్పుడు ఆ అన్న చోట అమ్మ పోయింది, ఇప్పుడు ఏమొచ్చింది? అమలాపురం. దౌర్భాగ్యం కాదా ఇది? ఒకసారి మా సిట్అవుట్లో కూర్చుని నేను టీ తాగుతుంటే మార్నింగ్ టైంలో కొంతమంది పిల్లలు మా ఇంటి ముందు వెళ్తున్నారు, చిన్న చిన్న పిల్లలు. అందులో ఒక అమ్మాయి పాట పాడుతుంది. సరే బాగా పాడుతుంది కదా, పాట ఏంటో నాకేంటో తెలియదు ఆ పాట ఏంటో, but I noticed that she was singing something. పిలిచాను ఇలా, బాబు పాప ఒకసారి ఎలా రండి అమ్మన్నాను. వచ్చారు. నువ్వు ఇప్పుడు పాట పాడుతావు కదా, ఆ పాట ఏంటో పాడమ్మన్నాను. వద్దు వద్దు అంది. పర్లేదు పాడు, ఇప్పుడు ఏం పాడేవాడంటే సార్ వస్తారా వస్తారా అని పాడుతుంది. సార్ వస్తారా వస్తారా వస్తారా. ఆమె వయసు ఎంత? 10 సంవత్సరాలు కూడా లేవు, అప్పుడే సార్లు పిలుస్తుంది అమ్మగారు. ఏమి నేర్చుకున్నావు లోక సంబంధ సాహిత్యం నీకు? కొన్ని పాటలు ఆయా సందర్భాల్లో రోడ్ల మీద వేస్తుంటారు పండగల పేరు మీద. కొంతమంది పండగలు అంటే ఏంటి? అసలైన పాటలు ప్లే చేయడం పండగలు అంతే, వాటికి డ్యాన్స్లు వేయడం పండగలు కొంతమందికి. ఆ పాటల్లో వచ్చే ఆ మాటలు ఎంత అశ్లీలంగా ఉంటాయో, లేదా పిల్లల్ని ఎంత తప్పుదారి పట్టిస్తున్నా ఆలోచించేయండి.